నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనం ముచ్చి ధనలక్ష్మి గారు రచించిన అసూయతో విజయం సాధించిన మధుమిత కథేంటి అనే ఇన్స్పైరింగ్ కథను విందామండి. ఈ కథ మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదున ఈనాడు మ్యాగజైన్లో ప్రచురించబడింది. ఇక కథలోనికి వెళ్ళిపోదామా అండి? మధు, ఎలా ఉంది నా డ్రెస్? రివ్వున తూనిగలాగా లోపలికొచ్చింది రవలి. కుంకుమ రంగు డ్రెస్ మీద అక్కడక్కడ వాలినట్టున్న బంగారం రంగు సీతాకోక చిలుకలు. అసలు పసుపు కుంకుమల కలయికలోనే ఆ అందం ఉంటుందేమో. రెప్ప వేయకుండా అలాగే చూస్తున్న మధుమిత మొహం సంతృప్తి కలిగించింది రవలికి. ఇదిగో ఈ పచ్చలహారం చూడు, అతిశయంగా చూపించింది రవలి. మెడలో అతికినట్టు సరిగ్గా డ్రెస్కి కూడా మ్యాచ్ అయింది. చాలా బాగుంది, నీకు బాగా సెట్ అయింది మనస్ఫూర్తిగా చెప్పింది. Thank you so much. Dress మా మామయ్య కొన్నాడు, నెక్లెస్ డాడీ చేయించారు. ఇంకా అమ్మమ్మ రెండు డ్రెస్సులు కొంది తెలుసా, అవి ఇంకా బాగున్నాయి. నాన్నమ్మ కూడా ఒక డ్రెస్ కొంది. ఈ పండగకి మొత్తం నాలుగు డ్రెస్సులొచ్చాయి. ఇవి నీకు చూపించాలనే ఇంటికి రాగానే నీ దగ్గరకే వచ్చాను. ఆగి మధువైపు చూసింది. అవును, నీ డ్రెస్సులు చూపించవా నాకు? అప్పటి వరకు రవలి చెబుతున్నదంతా నవ్వుతూ వింటున్న మధుమొహం వెలవెలపోయింది. సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. అదేంటే మొహం అలా పెట్టావు? పెద్ద పండగకి కూడా ఏమి కొనలేదా? నువ్వెలా ఊరుకున్నావు? నీ ప్లేస్లో నేనుంటే అలిగి అన్నం మానేసి ఏడ్చి ఎంత గోల చేసేదాన్నో. అలా చేస్తేనే మనం అడిగినవి కొంటారు రహస్యంలా చెప్పింది. తనలా చేస్తే ఇంట్లో తిట్లు ఎలా ఉంటాయన్నది తెలుసు గనుక నోరు మూసుకుని ఊరుకుంది మధు. కాసేపు అమ్మమ్మ వాళ్ళింటి విశేషాలన్నీ చెప్పి వెళ్ళిపోయింది రవలి. చదవడానికి తీసిన పుస్తకాలన్నీ పక్కన పడేసింది మధు. మనసంతా చిరాగ్గా విసుగ్గా అయిపోయింది రవలి రాకతో. ధనవంతుల జాబితాకి దగ్గరగా ఉండే రవలికి, మధ్యతరగతి కుటుంబానికి అట్టడుగున ఉన్న మధుకి స్నేహం కుదరటం విచిత్రమే. కొత్తూరులో ఉన్న ఏకైక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతున్నారిద్దరూ. చుట్టూ తన స్థాయికి సమానమైన వాళ్ళు చాలామంది ఉన్నా తనకన్నా అన్ని విధాలుగా తక్కువ స్థాయిలో ఉన్న మధుతో స్నేహం కుదుర్చుకుంది రవలి. మధు దగ్గరైతే తన బ్యాగ్, బట్టలు, నగలు అన్నింటి గురించి ఎంతసేపైనా చెప్పొచ్చు. తనలా చెప్తున్నప్పుడు మధు కళ్ళు విప్పార్చుకుని వింటుంటే ఇష్టమైన షాపులో వంద డ్రెస్సులు ఒకేసారి కొన్నంత ఆనందం కలుగుతుంది. కానీ మధు మనసులో రోజురోజుకి పెరిగిపోతున్న నిరాశ, నిస్సహాయత కనిపించలేదు రవలికి. కనిపించినా పెద్దగా పట్టించుకోదు. అవతలి వారి భావాలకు విలువ ఇచ్చే మనిషి కాదు రవలి. ఆ రోజు శుక్రవారం. హేయ్, రేపు అందరం పండగ డ్రెస్సులు వేసుకుందామా?
ఉత్సాహంగా అనౌన్స్ చేసింది Meena. That's a good idea. Sankranti సంబరమంతా మన క్లాసులోనే అయితే అందరికీ ఓకే కదా? మీనా ప్రతిపాదనని ఆమోదిస్తూ మరోసారి అడిగింది లత. అంతా ఏకగ్రీవంగా సరే అనేశారు. ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా కాళ్ళీడ్చుకుంటూ వస్తున్న మధుని చూసి దగ్గరికి వెళ్ళింది సుమతి. ఫ్రీ ఫైనల్ రిజల్ట్ ఇచ్చారా? ఇచ్చారమ్మా. మంచి గ్రేడ్ రాలేదా? టాపరెవరు? ఇంకెవరు, రవలీనే. టాప్ ఫైవ్లో కూడా లేను. మధు కళ్ళలోకి నీళ్ళొచ్చేశాయి. పోనీలే, బాగా కష్టపడి ఫైనల్లో మంచి మార్కులు తెచ్చుకుందువు, ఓదార్చింది కూతుర్ని. అది కాదమ్మా, రేపు శనివారం కదా, అందరం కొత్త డ్రెస్సులు వేసుకునే వెళ్ళాలి. పాతవి వేసుకుంటే నన్ను చూసి నవ్వుతారు. ఈసారి ఏం చెప్పి ఓదార్చాలో తెలియలేదు సుమతికి. మళ్ళీ పండక్కి వాళ్ళందరికన్నా మంచి డ్రెస్ కొంటాను కదమ్మా అంటూ లోపలికి వచ్చాడు మోహన్. మళ్ళీ సంవత్సరం నేను ఆ కాలేజీలో ఉండను కదా, ఈ క్షణం గడిచిపోవడానికి ఏదో ఒకటి చెప్పకండి, కోపంగా అరిచేసి బుక్స్ తీసుకుని మేడ మీదకి వెళ్ళింది. కూతురుకి బంగారు నగలు ఎలాగూ కొనలేను, కనీసం ఈ చిన్న సరదా కూడా తీర్చలేకపోయాను, నిట్టూర్చి ఊరుకున్నాడు మోహన్. నీలాకాశం వంక శూన్యంలోకి చూస్తుండిపోయింది మధు చాలాసేపు. అమ్మ అన్నింటికీ దేవుడు దేవుడు అంటుంది, కానీ దేవుడు అనేవాడు నిజంగా ఉంటే మరీ ఇంత అన్యాయమా? చదువు, ఆస్తి, అందము అన్నీ ఒక్కరికే ఎందుకిస్తాడు? అసలు అదేం సమానత్వం? దాదాపు గంటసేపు అలానే ఉండిపోయింది, చుట్టూ కొండల్ని, వరుస క్రమంలో ఎగురుతున్న పక్షుల్ని చూస్తూ. తల్లిదండ్రుల మీద అనవసరంగా అరిచినందుకు బాధపడింది. కష్టపడి చదివిస్తున్నారు, తన కోసం ఎక్కువే కష్టపడుతున్నారు. తనేం చేసింది? తిట్టుకుంటూ బుక్స్ ఓపెన్ చేసింది. తను కొత్త డ్రెస్సు వేసుకోకుండా వెళ్ళటం, కారణం తెలిసి కూడా రవలి ఒకటికి రెండుసార్లు అడగడం, అదేదో పెద్ద బ్రేకింగ్ న్యూస్లా అందరికీ చెప్పడం అవసరమా అని శనివారం ఇంట్లోనే ఉండిపోయింది మధు. అయినా రవలి ఊరుకోలేదు. సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు డ్రెస్ గురించి, మధు గురించి కామెంట్ చేస్తూనే ఉంది. మధు మరింత కుంచించుకుపోయింది ఆత్మన్యూనతతో. ఆ సంవత్సరమంతా అలాగే గడిచిపోయింది. ఇంటర్ తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకుని మంచి ర్యాంక్ రావటంతో రవలి బీటెక్లో జాయిన్ అయింది హైదరాబాదులో. మధుకి అనుకున్న ర్యాంక్ రాక డిగ్రీలో జాయిన్ అయింది పక్క ఊరిలో. అలా అయినా కూడా రవలి పూర్తిగా వదలలేదు మధుని. హైదరాబాదు విషయాలు, కాలేజీ, ఫ్రెండ్స్, జాబ్ ఆఫర్స్ గురించి సెలవులకు వచ్చినప్పుడల్లా మధు తలంతా నింపేస్తూ ఉండేది. రవలిపైన అసూయ అలా అలా పెరిగిపోతుంది తనకు తెలియకుండా. ఆ అసూయ తన ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని హరిస్తోంది. అప్పటికీ అలా ఆలోచించకూడదని సుమతి చాలాసార్లు చెప్పింది. కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుందన్నట్టు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో మంచి సంబంధం వచ్చిందని పెళ్లి చేయటంతో మ్యారేజ్ లైఫ్లో పడి బిజీ అయిపోయింది రవలి. ఇంతకు ముందులా గంటలు గంటలు మధు ఇంటికి వెళ్ళడం కుదరటం లేదు.
అజయ్, అతని జాబు, వాళ్ళ ఆస్తులు, పెళ్లి ధూమ్ధామ్గా జరగటం అన్నీ వరుసపెట్టి చెప్పేయాలని ఎన్నోసార్లు ఫోన్ చేసినా మధు తీయలేదు. అవన్నీ విని తనలోని అసూయకు మరింత ఆజ్యం పోయడం ఎందుకు అనుకుంది. రవళి సంభ్రమంగా పిలిచిన గొంతుకి ఉలిక్కిపడి తల తిప్పింది. ఎదురుగా మధు. దాదాపు ఏడెనిమిదేళ్లయింది చూసి. అన్నాళ్ల తర్వాత పాత స్నేహితురాలు సడన్గా కనిపించడమే విచిత్రంగా ఉంటే, ఎప్పుడూ తనను తప్పుకుని తిరిగే మధు తనంతట తనే వచ్చి పలకరించడం ఇంకా విచిత్రం అనిపించింది. హాయ్, ఎలా ఉన్నావు? నువ్వేంటిక్కడా? ఆశ్చర్యంగా అడిగింది. అది అజయ్ వాళ్ళ కంపెనీ ఇస్తున్న ట్రీట్. అక్కడికి తనెలా? మధు సమాధానం చెప్పేలోగా వచ్చాడు అజయ్. ఇంట్రడ్యూస్ చేయలేదు కదా, నా వైఫ్ రవలి పరిచయం చేశాడు మధుకి. రవలి కళ్ళప్పగించి చూస్తుంది అలానే అర్థం కానట్టు. మధుమిత నా కొలీగ్ కమ్ ఫ్రెండ్. తల తిరిగింది రవలికి. ఎంసెట్లో మంచి ర్యాంకు కూడా రాని మధు అంత పెద్ద కంపెనీలో వర్క్ చేస్తోందా? మేం క్లాస్మేట్స్ నవ్వుతూ చెబుతున్న మధుమొహంలో అది వరకు ఎన్నడూ కనిపించనంత ఆత్మవిశ్వాసం. అదెలా సాధ్యం? రవలిలో మారుతున్న హావభావాలు తన విజయానికి గుర్తుగా కనిపిస్తున్నాయి మధుకి. ఓ that's nice, అయితే ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం అంటూ విశాల్ ఒకసారి రా ఎవరినో పిలిచాడు. ఏంట్రా? మంచి డ్రెస్ కోడ్తో ఉన్న మరొకతను వచ్చాడు. అక్కడంతా అరేంజ్మెంట్ చేయలేక చస్తుంటే ఏంటిక్కడ మీటింగ్? హడావిడిగా అడిగాడు. Meet my husband Vishal. సూటిగా రవలి కళ్ళల్లోకి చూసింది. వరుసగా తగిలిన షాక్స్కి అయోమయంగా ఉంది రవలికి. ఇదే కదా తను కోరుకున్నది అనుకుంటూ పార్టీ అయిపోయే వరకు రవలినే అబ్జర్వ్ చేసింది మధు. అనుకున్నట్టే ఉదయానికల్లా మధు వివరాలన్నీ సేకరించింది అజయ్ ద్వారా. అకౌంట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో కామర్స్తో డిగ్రీ చేసి తర్వాత ఎంబీఏ చేసిందట. తర్వాత ఏదో సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకుని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అజయ్ పరిచయమై వాళ్ళ కంపెనీలో రిఫర్ చేశాడంట. వన్ ఇయర్కి జాబ్ పర్మనెంట్ అయ్యింది. అదే టీంలో వర్క్ చేస్తున్న విశాల్తో పెళ్ళయ్యి మూడు సంవత్సరాలయ్యింది. రవలి మనసంతా ఏదో తెలియని అసంతృప్తి. ఆదివారం ఉదయాన్నే ఇంటి ముందు దిగిన రవలిని చూసి అంతలా ఆశ్చర్యపోలేదు మధు. Welcome welcome నవ్వుతూ ఆహ్వానించింది. ఓ పెద్ద అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, తమలా ఇండిపెండెంట్ హౌస్ కాదు. అబ్బా, లివింగ్ ఏరియా చాలా తక్కువ. నువ్వు మా ఇల్లు చూస్తే షాక్ అవుతావు. మూడు ఫ్లోర్లు, డూప్లెక్స్. వెయిట్ వెయిట్ మధ్యలోనే ఆపింది. అది నీ సొంతమేనా?
అంటే అద్దె ఇల్లుని మా సొంత ఇల్లు అంటాననుకున్నావా? నేననేది అది కాదు. ఇల్లు అంకులు కట్టించి ఇచ్చారా, లేదంటే అజయ్ కొన్నాడా? అజయ్ కొన్నాడు. మరప్పుడు పూర్తిగా నీదెలా అవుతుంది? ఇది నా ఇల్లు. I mean నేను విశాల్ జాయింట్ లోన్ పెట్టి తీసుకున్నాం. మొదలైందా వాదన అంటూ బెడ్రూమ్ నుండి బయటకు వచ్చింది సుమతి. బాగున్నారా ఆంటీ? పలకరించింది రవలి. నేనేం మొదలు పెట్టలేదమ్మా, అదే రాగానే స్టార్ట్ చేసింది. చిన్నప్పటి నుండి అలవాటైపోయింది కదా, కళ్ళెగరేసి నవ్వింది. నేను మామూలుగానే అన్నానాంటీ, మీ కూతురే నా ఇల్లు నాది కాదంటోంది ఉక్రోషంగా అంది రవలి. సరే కాఫీ తెస్తా, లోపలికి వెళ్ళిందావిడ. అయినా అజయ్ రెఫరెన్స్తోనే నీకు జాబ్ వచ్చిందట కదా. రెఫరెన్స్ ఇచ్చేవాళ్ళు వంద మంది ఉంటారు, కానీ వచ్చిన జాబును నిలబెట్టుకునే వాళ్ళు ఎంతమందో అజయ్ని అడగలేదా? మధు అసలు తగ్గలేదు. నాకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేదులే, ఆ జీతం కోసం రోజంతా వాళ్ళు చెప్పిన దానికి తలూపాలి. మరెందుకు చదివావు? పెళ్లికి క్వాలిఫికేషనా? అలా అర్ధగంట సేపు వాదించుకున్నాక అర్థమైపోయింది రవలికి ఇక మధుతో నెగ్గలేనని. కాలేజీలో చదువుతున్నప్పుడు మధు కాదు, అన్నింటికీ ప్రిపేర్ అయినట్టు సమాధానాలు రెడీగా ఉన్నాయి. అప్పుడు నోటి నుండి మాటే బయటకు వచ్చేది కాదు. ఏదైతేనేం ఇక రవలికి మధు ఇంటికి రావాల్సిన అవసరం, వచ్చే ఓపిక రెండూ లేవు. మధు ఇప్పుడు గంగిరెద్దులా తను చెప్పిన వాటికి తలూపదు. అయినా అది కష్టపడి అన్నీ కొనుక్కోవాలి. తనకేం అడగడం ఆలస్యం, తండ్రి అజయ్ చేతిలో పెడతారు. గర్వంగా నవ్వుకుంది. కాసేపయ్యాక అజయ్ రావటంతో బయలుదేరింది. Thank you so much Ravali, మనస్ఫూర్తిగా చెప్పింది మధు. పిలవకపోయినా మీ ఇంటికొచ్చినందుక? కాదు, నువ్వు ప్రతిసారి నన్ను మా కుటుంబ స్థాయిని నీతో పోల్చి తక్కువ చేసినందుకే నాలో అసూయ పెరిగింది. ఏదో చేయాలన్న కోపం కసి ఎక్కువయ్యాయి. లేకుంటే యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నేను ఇంత సాధించగలిగేదాన్నా? అసూయతో సాధించావా? అవును, మా అమ్మా నాన్నల కన్నా నీ మాటలే నన్ను ఎక్కువ ప్రోత్సహించాయి. నిన్ను తలుచుకున్నప్పుడల్లా రెట్టింపు కష్టపడ్డాను. రవలి మైండ్ బ్లాంక్ అయింది. అసూయతో ఇంత చేసిందా? మరేం మాట్లాడకుండా కారెక్కింది. ఇంకా చాలు మధు అంది సుమతి. ఈ అసూయ ఈర్ష్య మనిషిని పతనం చేస్తాయి. తనేదో చేసింది, నువ్వు రిటర్న్ చేసేశావు, ఇంక వదిలి హెచ్చరించింది. తను జాబు చేయటం లేదని, సంపాదన లేదని తక్కువ చేయకు. లేదమ్మా, ప్రశాంతంగా నవ్వింది మధుమిత. తనని తక్కువ చేయాలని నాకెప్పుడూ లేదు. నేను నీతో సమానం అని మాత్రమే చూపించాలనుకున్నా. తను తన కుటుంబం తప్ప మిగిలిన వాళ్ళందరూ అధములు అన్న భావన వదిలేయాలని అలా మాట్లాడా. ఎవరినైనా తక్కువ చేసి బాధ పెట్టే హక్కు లేదుగా తనకి. అయితే నీ సక్సెస్కి కారణం మేమెవరం కాదు రవలన్న మాట, అది మాత్రం నిజం. నవ్వుకుంటూ తల్లి భుజాల చుట్టూ చేతులేసి లోపలికి నడిపించింది. కథ సమాప్తం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని కొత్త కథలు మీకు అందించేలా నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.